యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise Lord. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యం నిత్యం వింటున్న మీ అందరినీ దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించి ఫలింపచేసి మంచి ఆరోగ్యాలు, మంచి ఐశ్వర్యమును దేవుడు మీకు ఇచ్చును కాక. మీ పిల్లల పిల్లలను కూడా దేవుడు దీవించును కాక. మీరందరూ కుటుంబాలతో సహా వర్ధిల్లుదురు కాక. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. నూట పద్దెనిమిదవ కీర్తన పంతొమ్మిది ఇరవై ఇరవై ఒక్క వచనాలు చదువుకుందాం. నేను వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు. నీవు నాకు రక్షణాధారుడివై నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. దేవుడి కీర్తనలో నుంచి మాట్లాడునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, నీ వాక్యం ద్వారా నీ దాసుని మరుగు చేసి ప్రతిరోజును మాట్లాడుతున్నావు. ఈ మాటలన్నిటిని బట్టి నేను నామాన్ని మహిమపరుస్తూ ఈ వాక్యం ద్వారా మాతో మీరు మరొక్కసారి మాట్లాడమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ అంటున్నాడు, నేను వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. భక్తుడైన ఈ కీర్తనాకారుడు అంటున్నాడు, నేను వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి. నీతి గుమ్మములు, దేవుని రాజ్యపు గుమ్మములే నీతి గుమ్మములు. కాబట్టి దేవుని దర్శనమును అడిగితే ఆయన తట్టుడి మీరు తలుపులు తీయబడి అంటాడు కదా. మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన గుమ్మములు తీయబడతాయి.
అప్పుడు మనము ఆ గుమ్మములలో నుంచి ఆ దేవుని రాజ్యంలో ప్రవేశించి మన ప్రార్థన ఆయన సన్నిధికి చేరుతుంది. హల్లెలూయా. అందుకని అంటున్నాడు, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఉదయాన్నే లేచి ప్రార్థన చేసినప్పుడు ఆయన గుమ్మములు, నీతి గుమ్మములు తెరవబడతాయి. అప్పుడు నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. అందుకనే దేవుణ్ణి తట్టుడి, ఆయన తలుపులు తీయబడును, అడుగుడి మీకు దొరుకును, వెదకుడి మీకు ఏండి అనుగ్రహించబడును అంటాడు. కాబట్టి ప్రార్థన చేసి అడగాలి, తలుపులు తెరవమని తట్టాలి. ఏండి ఆయన రాజ్యాన్ని, నీతిని మనం వెతకాలి. కాబట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఉదయాన్నే లేచి ప్రార్థనలో కృతజ్ఞత, నిన్నటి దినమంతా కాచినందుకు, ఈ దినంలో ప్రవేశించినందుకు, ఏండి అన్నిటికీ దేవుడు చేసిన ఉపకారాల్లో మర్చిపోకుండా దాన్ని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి తలుపులు తెరవమంటున్నాడు. ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు అంటున్నాడు. కాబట్టి నీతిమంతులు ప్రవేశించే గుమ్మమే దేవుని గుమ్మము, యెహోవా గుమ్మము. హల్లెలూయా. నిజమండి, దేవుని యొక్క గుమ్మము, ఆ ద్వారాలు తెరవబడితే నీకు అన్నీ దొరుకుతాయి ఆయన దగ్గర. ఆయన పాద సన్నిధి దొరుకుతుంది, ఆయన ముఖాన్ని చూసే భాగ్యం దొరుకుతుంది. కాబట్టి ఆయనతో సహవాసం చేసే ధన్యత దొరుకుతుంది. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన గుమ్మాలు తెరవబడిన తర్వాత నువ్వు చేసే స్తుతి ఆయనకు అందుతుంది, చేరుతుంది. కాబట్టి ఏంటి, ఏదో మనం ప్రార్థన చేసేస్తున్నాం, స్తుతులు అర్పించేస్తున్నాం, లేచిపోతున్నాం, అంతేకాదు, అది కాదు ప్రార్థన. ఆయన గుమ్మములు తెరవబడి నువ్వు కృతజ్ఞతాస్తుతులు ఆ గుమ్మములో ప్రవేశించి స్తుతులు అర్పించినప్పుడు నీకు కావాల్సిన ఈవులన్నిటినీ దేవుడు ఇచ్చి నిన్ను పంపించి ఆశీర్వదిస్తాడు, ఆశీర్వదించి పంపిస్తాడు. హల్లెలూయా. ప్రియమైన వాళ్ళారా, అందుకనే అంటున్నాడు, ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు. భక్తిని కాపాడుకునేవారు నీతిమంతులండి, రక్షణ పొందిన వారు నీతిమంతులు. ఆ రక్షణను కాపాడుకుంటూ దేవునితో సహవాసం చేసేవారందరూ కూడా నీతిమంతులు. నీతిమంతులు మాత్రమే దేవుని యొక్క గుమ్మములో, యెహోవా గుమ్మములో ప్రవేశించగలుగుతారు. ఏంటి, దేవునితో సహవాసం చేయకపోతే ఆ గుమ్మాలు నీకు తెరవబడవు. ఎప్పుడో ఒకసారి అడిగితే కాదు, కష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేస్తే కాదు, నిత్యము నీ జీవితంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి, నీ జీవితాన్ని ప్రభువుకి ప్రతిరోజు అప్పగించుకోవడానికి, ప్రభువు చెప్పినట్లుగానే జీవించడానికి నువ్వు ప్రార్థన చేసినప్పుడు, దేవునితో సరైన సహవాసం కలిగి ఉన్నప్పుడు దేవుని గుమ్మాలు నీ కోసం తెరవబడతాయి. ఎప్పుడొచ్చినా మా తలుపులు తెరిచే ఉంటాయి అంటారు చూసారు కొంతమంది. నిజమే, దేవుని యొక్క తలుపులు నీకు తెరవబడి ఉన్నాయా, మూసివేయబడి ఉన్నాయా? ఏంటి, ఎప్పుడో ప్రార్థన చేస్తే, ఎప్పుడో మనకి చర్చి గుర్తుకు వస్తే కాదు.
ఒక క్రమమైన రీతిలో దేవుణ్ణి ఆరాధించుకునే నీతిమంతుడు అయితే దేవుని యొక్క గుమ్మములు నీ కోసం ఎప్పుడూ తెరవబడతాయి. ఎప్పుడు నువ్వు తట్టినా దేవుడు నీ మాట వింటాడు. ఏండి, ఆయన మన హృదయాలను తట్టినప్పుడు మన హృదయంలో ఆయనకు చోటిస్తే, ఆయనతో మనం సహవాసం చేస్తే తప్పకుండా ఆయన తలుపులు కూడా నీకు ఎప్పుడు కూడా తెరిచి ఉంటాయి. నువ్వు లోనకి ప్రవేశించవచ్చు. ఆ చనువును, ఆ యొక్క అవకాశాన్ని, ఏంటి ఆ యొక్క స్నేహాన్ని దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, నీవు నాకు రక్షణాధారుడివై నాకు ఉత్తరం ఇచ్చి ఉన్నావు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. చూసారా, నీవు నాకు రక్షణాధారుడివై, రక్షణకి ఆధారమైనే నా రక్షణాధారుడివై నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు. నిజమండి, రక్షణను కాపాడుకుంటూ చక్కటి క్రమమైన రీతిలో రోజు భక్తి చేస్తే ఏంటి, దేవుడు ఎప్పుడు కూడా నీకు ఉత్తరం ఇస్తూనే ఉంటాడు, జవాబిస్తూనే ఉంటాడు. నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతాను. నిజమే, భక్తిని మనం అలా కొనసాగించుకోవాలి. నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుని మాటను వింటూ దేవుని వాక్యంలో నువ్వు నడిస్తే, పాపానికి దూరంగా నీవు ఉంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఎల్లప్పుడూ నీకు ఆయన స్నేహితుడై ఉంటాడు. అటువంటి గొప్ప భక్తిని మనం చేయగలగాలి. భక్తి సాధకం అనేది చేసుకోవాలి. ప్రతి దానికి సాధకం. ఒళ్ళు బాగుండాలంటే ఎక్సర్సైజ్ చేసుకోవాలి, ఆరోగ్యం బాగుండాలంటే ఎక్సర్సైజ్, లేకపోతే ఎన్నో వాటిని పాటిస్తున్నారు ఫుడ్ విషయంలో, అన్ని విషయాల్లో. మరి ఇవన్నీ సాధకం చేస్తూ వాటిని పొందుకుంటున్నారు చాలామంది. ఏదైనా ఒక ఇన్స్ట్రుమెంట్స్నో లేకపోతే ఏదైనా చదువునో ఇవన్నీ చదివితే తప్ప, సాధకం చేస్తే తప్ప రావు కదా. అలాగే భక్తి సాధకం నీ జీవితానికి ఈ లోకంలోనూ పరలోక రాజ్యంలో కూడా ఆశీర్వాదకరం అవుతుంది. కాబట్టి భక్తిని కూడా ప్రాక్టీస్ చేయాలి. రోజు ప్రార్థన చేయడం, రోజు వాక్యం చదవటం, దేవునితో చక్కగా గడపటం, దేవుణ్ణి ధ్యానించుకుంటూ జీవించటం, ఇవన్నీ భక్తి సాధకమే. కాబట్టి అటువంటి శ్రేష్టమైన భక్తిని చేసి దేవుని గుమ్మాల్లోనికి ప్రవేశిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మహాపరిశుద్ధుడా, నీ వాక్యం ద్వారా ఎన్నో విషయాలు మాకు కొద్ది నిమిషాల్లోనే తెలియజేస్తున్నావు నాయన. ప్రతి మాటలో ఉండే సత్యాన్ని మేము గ్రహించగలిగే భాగ్యం మాకు ఇస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ ఈ వాక్యాన్ని హృదయంలో పదిలం చేసుకుని జీవించే భాగ్యము, భక్తి సాధకం చేసుకునే జ్ఞానము మా అందరికీ అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్.
ఈరోజు రక్షణ పుట్టినరోజు జరుపుకుంటున్న తులసి, సుభద్ర, M Shailaja, M Ratnaraju, G Teresa, G Gracy Manohari, G Ananthalakshmi, Chikkala Ananthalakshmi, G Satyababu, Bora Manga. వీరందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించి రక్షణలో ఇంకా వారి జీవితాంతం కూడా దేవునితో నడిచేలాగున, అలాగే ఆత్మీయతలో అన్ని విషయాల్లో ఈ బిడ్డలందరూ కూడా వర్ధిల్లి ఆ నీ కృపతో వారు నింపబడుటకు సహాయం చేయమని వీరందరినీ దీవిస్తున్నాం. God bless you.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న జ్యోతి క్రాంతిలను దేవుడు దీవించును గాక. వారి ఆత్మీయ జీవితంలోను అన్ని విషయంలోనూ దీవెనలు దయచేయను గాక. Happy birthday Jyothi, happy birthday Kranthi, God bless you.
మధురం యేసునామం, మధురం యేసుగానం, మధురం యేసు ధ్యానం, మధురం యేసు స్తుతియాగం, మధురం. పాపము పోయే శుభనామం, లోకాన యేసునామం. పాపము పోయే శుభనామం, లోకాన యేసునామం. పరిశుద్ధమై బలియాగమై, పరిశుద్ధమై బలియాగమై, రక్షణ నొసగిన నామమిదే.